హలో,
హలో,
చెప్పండి, ఎవరు?
గుణపాల రాజు గారు.
అవునండి, అవునండి, చెప్పండి.
బాగున్నారా?
బాగున్నానండి.
బాగానే ఉంటుందిలేండి.
ఏంటండి?
దేవుడి దయ వల్ల బాగానే ఉంటారులే మీకు అంటున్నాను.
చెప్పండి చెప్పండి.
అయితే ఇప్పుడు మరి మొన్న విజయవాడలో మునిగిపోయారు కదండి చాలా మంది. వాస్తు ప్రకారం ఇల్లు కట్టిన వాళ్ళు ఉంటారు, వాస్తు దోషం వల్ల ఇల్లు కట్టిన వాళ్ళు ఉంటారు కదండి చాలా మంది.
వాస్తుకు మునిగిపోవడానికి సంబంధం ఏముంది? తాయితులు కట్టుకున్న వాళ్ళు కూడా చచ్చిపోతారు. దానికి ఎట్లా?
మరి ఇప్పుడు మరి ఎందుకంటే
మరణం అనేది మా తాయితులు కడితేనో పూజలు చేస్తేనో లేకపోతే ఇంకోటి చేస్తే రాదు. అది ప్రకృతి విపత్తు అండి, మనం చేసుకున్న కర్మే అదంతా. చెరువులో తీసుకెళ్ళి ఇల్లు కట్టు, వినండి సార్, చెరువులో తీసుకెళ్ళి ఇల్లు కట్టుకొని దేవుడా నన్ను నువ్వు కాపాడంటే కాపాడతాడా?
అవును కదా. మరి మరి ఎందుకు మరి ఇప్పుడు?
అవన్నీ లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్నారు సార్, ఆ మునిగిపోయిన లోతట్టు ప్రాంతాలు.
అవునండి, ఒక మాట, ఒక చిన్న మాట.
అవును సార్, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మరి ఇప్పుడు దేవుడు అనేవాడు మనం కాపాడాలి కదా.
కాపాడాలంటే నువ్వు సేఫ్ ప్లేస్లో ఉంటే కాపాడదు. లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటే నాకు వరద రాకుండా అంటే ఎట్లా? అది కుదరదు కదా.
సేఫ్ ప్లేస్ ఉంటాడు దేవుడు ఎందుకు అవుతాడు?
అంటే విజయవాడలో చాలా ప్రాంతాలు మునగలేదండి, కొన్ని ప్రాంతాలు మునిగినాయి.
అవును, లోతట్టు ప్రాంతాలు మునిగాయి.
అంటే దాని అర్థమైంది, నువ్వు లోతట్టు ప్రాంతంలో ఇల్లు కట్టుకొని భగవంతుడు నన్ను కాపాడమంటే ఎట్ట కాపాడతాడు? కత్తితో నేను పొడుచుకొని చచ్చిపోతాను, నువ్వు ఉన్నావు కదయా నన్ను కాపాడయా.
అయితే ఇప్పుడు అలా కాదండి.
కాదు కాదండి, ఇప్పుడు మీరున్నారు నేనున్నా, నేను కత్తితో పొడుచుకొని చస్తానయ్యా నన్ను కాపాడయ్యా అన్నావు అనుకో, కాపాడుతాడా భగవంతుడు?
ఇప్పుడు
కాపాడు కదా. లోతట్టు ప్రాంతాల్లో నువ్వు ఇల్లు కట్టుకో, ఏనండి, లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడం నీ తప్పు.
అప్పుడు మనం ఎరుపప్పలు అయిపోతాం అంతేలే.
లోతట్టు ప్రాంతాలు కాబట్టి నువ్వు మంచి ప్రాంతాలు ఇల్లు కట్టుకున్నావు. గవర్నమెంట్ చెప్పింది లోతట్టు ప్రాంతాల్లో ఖాళీ చేయి, ఇల్లు కట్టుకోవద్దని గవర్నమెంట్ డిక్లేర్ కూడా చేసింది.
అవును, ఓకే.
చెరువు పక్కన చెరువులు ఉన్నాయి, బొచ్చెడు చెరువులు అన్నీ పూడ్చి ఇల్లు కట్టుకున్నారు. హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మొత్తం 22 చెరువులు ఉన్నాయండి.
అయితే నేను ఎందుకు కాల్ చేశానంటే ఒక చిన్న మాట చెప్తాను సార్, ఒక చిన్న మాట వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు యాక్చువల్గా అక్కడ కొంతమంది ఏం చేశారంటే, మీ క్యాస్ట్ వాళ్ళకి మాత్రం ఇల్లు ఇస్తాము అద్దెకి అని చెప్పేసి ఒక బోర్డు పెట్టారండి.
ఏంటండి?
మా కులం వాళ్ళకే మేము ఇల్లు ఇస్తామని బోర్డు పెట్టారండి.
పెట్టుకోనండి సార్, అది వాళ్ళ సొంత ఇల్లు అదే పెట్టుకుంటారు, మనం ఏం చేస్తాం దానికి?
అబ్బా, వినండి, ఒక మాట వినండి, వినొచ్చు కదా, వింటే కదా మీకు అర్థమవుద్ది.
ఓకే అండి.
మాకు అంటే మా కులం వాళ్ళకే ఇల్లు ఇస్తాము అన్నట్టు బోర్డు పెట్టారు. అంటే మొత్తం అర్థం చేస్తే అదే మీనింగ్ వస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు వాళ్ళ ఇల్లు కూడా మునిగిపోయిందండి.
మనం ఏం చేస్తుందా?
మునిగిపోతే అవునండి,
ఏంటండి మీరు చెప్పేది?
ఎవడు కులం వాడికి ఏంది, ఎవడు ఇప్పుడు చర్చిలు మునుగుతాయి, మసీదులు మునుగుతాయి, గుళ్ళు కూడా మునిగిపోతాయండి.
ఆహా, అయితే నేను చెప్పింది మీరు వినకుండా మధ్యలో మాట్లాడుతున్నారు మీరు. నేను ఇప్పుడు
అది ఇప్పుడు అది నాకు అనవసరమైన టాపిక్ కదండి. ఎవడు ఇల్లు కులం వాడు, వాడు కులవాడు వాడు ఇచ్చుకున్నాడు, మనకేం సంబంధం?
ఆహా, మీ దగ్గరికి వస్తుంది, మొత్తం మీ దగ్గరికి వస్తుంది. నేను చేసింది ఉట్టిన చేయలేదు కదండి మీకు, సరదాగా నేను చేసి మాట్లాడాలని.
నేనా?
నేను చేసింది ఊరకనే చేసి ఏదో పెట్టేసి
అది నాకు అనవసరమైన టాపిక్ సార్. ప్రకృతి విపత్తులకి నేనేం చేస్తాను, నాకెందుకు చెప్తే ఉపయోగం దానివల్ల నాకు?
మరి ఉపయోగం లేదంటున్నారు కదా. మరి ఎందుకు ఒక వ్యక్తిని కానీ ఒక మతాన్ని కానీ ఒక కులాన్ని కానీ మీరు ఎందుకు విమర్శిస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు.
రైట్. మీరు మత ప్రచారం చేయకుండా ఉంటే నేను విమర్శించను కదా. నీ దేవుడిని నువ్వు ఇంట్లో పెట్టుకుని పూజించుకుంటే నాకేం సంబంధం విమర్శించడానికి?
మరి ఇప్పుడు దేవుడు వాళ్ళ ఇంట్లో పెట్టి పూజించుకున్న బట్టి బయటకు వచ్చేసారు ఇప్పుడు వాళ్ళు.
అవును, తప్పు కాదండి అది. ఇప్పుడు మత ప్రచారం వచ్చి నా దేవుణ్ణి నమ్ము, నా భగవంతుడే గొప్పోడు, నా తోపుతురువు, నా భగవంతుడు లోకరక్షకుడు అంటున్నారు కదా. మరి అక్కడ నాకు అభ్యంతరం వచ్చింది.
అలా నమ్ముకోండి.
అందరిలో కల్లా నిజ దేవుడు అంటున్నారు. ఇప్పుడు మీరు సార్ నా మాట వినట్లేదు. నాకు నా బాధ ఏందయ్యా అంటే, నువ్వు దేవుణ్ణి పూజించుకో, నాకు అభ్యంతరం లేదు.
చెప్పండి.
నా దేవుడు మాత్రమే నిజ దేవుడు, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదంటున్నారు.
మరి మీరేమంటారు?
అది సమస్య ఇప్పుడు.
మీ దేవుడు నిజదేవుడు కాదా?
మా దేవుడు నిజ దేవుడు అంటే నిజమండి. మళ్ళీ దాంట్లో అబద్ధం నిజం అనేది కాన్సెప్ట్ ఉండదండి.
మరి మీరు కూడా అదే చెప్తున్నారు. మరి నేను కూడా మిమ్మల్ని విమర్శించాలి కదా.
ఏం చెప్పా, నేనేం చెప్పాను చెప్పండి?
మరి మీరు కూడా ఏమంటున్నారు? మా దేవుడు నిజదేవుడు అని మీరు కూడా చెప్తున్నారు.
మా నిజం అనే పదం అసలు వాడతాం మేము అక్కడ? హిందువులు ఎవరైనా వాడతారు నిజ దేవుడు అనే పదం?
ఎందుకు వాడట్లేదు? ఇప్పుడు మీరు వాడారు కదా, ఇప్పుడు మీరే వాడారబ్బా.
ఎవరండి పేరు చెప్పండి? అది క్రైస్తవుల పదం సార్. నిజ దేవుడు అనేది క్రైస్తవుల పదం, హిందువుల పదం కాదు. దేవుడు అనే పదం ఒక్కటే హిందువులది, నిజం అనే పదం ఉండదు.
ఆహా, అయితే నిజదేవుడు అంటే వాళ్ళకి నిజదేవుడు తెలిసింది అంటే మీకు తెలియలేదు ఇంకా. నాకే
దేవుడే
మీకు తెలియలేదు అనుకుంటా, నాకు తెలుసు.
కాదు సార్. ఇప్పుడు ఒక మాట వినండి, దేవుళ్ళు అబద్ధము నిజము దొంగ
<laughs> చెప్పండి. దేవుడు అంటే నిజం, నిజంగా దేవుడు అంటే నిజం.
అది ఇప్పుడు అందుకే చెబుతున్నాం. ఇప్పుడు నా పేరు కాదు సార్, వినండి వినండి, నా పేరు గోపి సార్.
ఒకటే మాట నాకు తెలుసు ఆ విషయం. మీ పేరు గోపి నాకు తెలుసు.
నేను మంచి గోపి కాదు
మీ యూట్యూబ్ ఛానల్ ఒక మాట, మీ యూట్యూబ్ అన్ని వీడియోలు నేను చూస్తుంటాను, మాటలు వింటాను, నాకు తెలుసు.
సార్. సార్ చూడండి సార్, మీరు ఎవరైనా కానీ మంచి గోపి అని నేను పెట్టుకున్నాను అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి అది?
చెప్పండి.
నేను ఇప్పుడు నా పేరు Gopi sir, నేను మంచి గోపి అని పెట్టుకున్నాను అనుకోండి, వినేవాళ్ళకి ఎలా ఉంటుంది?
అర్థం కాలే, నాకు అర్థం కాలే. Okay, very good.
ఈడేంద్ర ఇంత డబ్బా కొట్టుకుంటున్నాడు అనుకుంటారు అనుకోరా?
కానీ మన ఇక్కడ మన డబ్బా మనం కొట్టుకోవాలండి.
మనం కాదండి, మంచి అనే పదము ఎదుటోళ్ళు ఇవ్వాల్సిన సర్టిఫికెట్. దేవుడు నిజ దేవుడు అనేది ఎదుటోళ్ళు నమ్మి ఇవ్వాల్సిన సర్టిఫికెట్ అది. నాకు నేను నిజ దేవుణ్ణి, నాకు నేను మంచోడిని అని సర్టిఫికెట్లు ఇచ్చినావు అనుకోని పిచ్చోడు అంటారు.
అంటే
నా దృష్టిలో అంతేనండి.
దేవుడు ఎప్పుడు చెప్పలే, ఈ మనుషులు చెప్తున్నారు వచ్చిన బాధ. కానీ ఒకటండి, మనకొకటి మన ఇండియాలో బతికేది అందరూ అన్ని రకాల మతాలు బతుకుతున్నారు.
రైట్ సార్, కరెక్ట్ అండి. అవును.
అయితే మన మతాన్ని పూజించి వేరే మతాన్ని గౌరవించు, పూజించొద్దు.
ఎట్లా గౌరవిస్తామండి ఇప్పుడు?
అవునండి.
కాదు కాదు, ఒక నిమిషం అండి, మీరు నన్ను చెప్పనీయాలి. మీరు ప్రశ్న అడుగుతున్నారు, వినట్లేదు మీరు.
ఓకే రైట్, చెప్పండి.
మిగతా మతాలను నేను గౌరవించాలి అంటే వాడు కూడా నా మతాన్ని గౌరవించాలి కదా. మిగతా అయ్యో వినండి సార్, అదే వినండి.
ఎందుకు గౌరవించట్లేదు? ఎవరు గౌరవించలేదు చెప్పండి.
మీరు పాస్టర్లు అందరూ వచ్చేసి ఏసే నిజదేవుడు, మిగతా వాళ్ళందరూ రాళ్ళు రప్పలు సైతాన్లు, విగ్రహాలు తినవు కదా అని ఇలాంటి మాటలు సార్.
అనుకోండి, అనుకోనియండి.
ఇప్పుడు మిమ్మల్ని అమ్మనా బూతులు తిడతాను సార్, మీరు ఓర్చుకుంటారా మరి?
నన్ను తిట్టుకో, నన్ను ఎందుకు తిడతారు మీరు?
అదేంటండి మరి వాడు ఎదుట మా దేవుడిని తిడుతున్నప్పుడు మేము ఎలా ఓర్చుకుంటామండి విగ్రహాలు రాళ్ళు రప్పలు అన్నప్పుడు?
దేవుణ్ణే తిట్టాడని మీరెందుకు అనుకుంటారు?
మరి ఎవరిని తిట్టాడు?
దేవుణ్ణే తిట్టాడు.
విగ్రహారాధన తప్పు, వ్యభిచారం అంటే మేము చేస్తున్న విగ్రహం కాదండి.
ఇప్పుడు ఏమైనా
ఇప్పుడు ఎర్ర షర్ట్ వేసుకున్న, ఒక నిమిషం, ఎర్ర షర్ట్, మీరు ఎర్ర షర్ట్ వేసుకున్నారు, ఎర్ర షర్ట్ వేసుకున్నాడు దొంగ నా కొడుకులు అంటే వినండి, ఎర్ర షర్ట్ వేసుకున్నాడు దొంగ నా కొడుకులు అన్నాను అనుకోండి, మీ ఎదురుగుండి వినండి వినండి, అదే మీరు వినట్లేదు అసలు.
గోపి గారు నేను వేసుకోను అరచేత. అది ఆ గతం అయిపోయిందండి, అది చాలా.
కాదండి, ఎర్ర షర్ట్ వేసుకున్నప్పుడు మిమ్మల్ని దొంగ నా కొడుకు, ఎర్ర షర్ట్ వేసుకున్న దొంగ నా కొడుకులు అని మీకు వర్తించదు అది?
చెప్పండి చెప్పండి చెప్పండి. ఎర్ర షర్ట్ వేసుకుని దొంగ అంటే ఆ సామెతలు అవన్నీ ముగిసిపోయి
అరే మీ ఎదురుగున్నారు సార్, మీ ఎదురుగా అంటున్నాను నేను మిమ్మల్ని అనలేదండి. నేను
ఇవన్నీ మీరు ఎలాగ మాట్లాడుతున్నారంటే ఇంకా పాతకాలం సార్.
లోకంలో ఎర్ర షర్ట్ కాదండి,
మీకు ఎన్ని సంవత్సరాలు, మీకు ఎన్ని ఇయర్స్ చెప్పండి నాకు మాట.
నా ఏజ్తో మీకు పనే ఉందండి. పిల్లని ఏమైనా చూస్తారా ఏంది?
మామూలు చెప్తున్నాను, మీ బర్త్డే చేయను కానీ
నాకు పిల్లని ఏమైనా చూస్తానంటే నా ఏజ్ చెప్తాను, నా జాతకం కూడా ఇస్తాను.
మీకు పిల్లల్ని చూడాలి ముందు నాకు పిల్లల్ని చూడాలి, పక్కన పెట్టేసేయండి. ముందు మామూలుగా మీ ఏజ్ ఇంచుమించు ఎంత ఉంటుందో చెప్పండి ఒక మాట.
అరే నా ఏజ్తో మీకేం పని అని అడుగుతున్నాను నేను.
మీ జనరేషన్ నాకు తెలిసి మీకు 30+ ఉంటుంది. Okay right.
Okay okay, correct guess చేశారా?
నాది <laughs> కూడా ఇంచుమించు అంతే ఉంటుంది.
చెప్పండి. Okay, super sir, super sir, చెప్పండి.
నేను కూడా అన్మ్యారీడ్ చెప్తున్నాను. అంటే ఇప్పుడు మీరు డిబేట్ అంటే డిబేటు దేవుడు, నేనైతే నిజం చెప్తున్నాను, దేవుడు ఇవన్నీ నమ్మకం లేదు అసలు నాకు కూడా.
అవునండి, కరెక్ట్ అండి, చెప్పండి. ఓకే సార్, సూపర్. నమ్మమని ఎవరు చెప్పలేదు కదా మీకు?
నాకు నమ్మకం అని ఎవరు చెప్పలే, కానీ ఒక దేవుణ్ణి పట్టుకుని ఇంకో దేవుణ్ణి విమర్శిస్తే నాకు అది వేరేగా ఉంది అనిపిస్తుంది.
మరి ఇంకేంటైతే?
అంటే అది కరెక్ట్ కాదేమో. ఇప్పుడు ఏమో మనం ఈరోజు చచ్చిపోయాం అనుకోండి, స్వర్గమో నరకమో ఎక్కడ
అయితే నేను ఒక మాట చెబుతాను సార్, అల్లా నమ్మని వాడిని ఖురాన్లో చంపేయమని రాసింది సార్.
ఖురాన్ సంబంధం లేదు నాకు. ఖురాను సార్ ఒక మాట, ఖురాన్ అనేది
మరి ఏంది అంటే కాదండి, మీరు దేవుడు లేనప్పుడు అన్ని మతాలు మీరు సమానంగా చూడాలి.
దేవుణ్ణి నమ్మలేనప్పుడు అన్ని మతాలు నేను సమానం చూస్తాను.
మరి మీరు దేనికి కాల్ చేశారు అసలు? మీ దేనికోసం కాల్ చేశారు నాకు?
నేను యాక్చువల్గా మీ ఛానల్ చూసినాక, నేను ఛానల్ చాలా విన్నాక, యాక్చువల్గా మీరు ఒక మతాన్ని ఉన్నప్పుడు అంటే మతం మన ఇండియాలో పుట్టినాక
నేను ఒక క్రిస్టియానిటీ కాదండి, ముస్లిం మతాలను కూడా నేను ఇవన్నీ అసలు ఇవన్నీ మతాలు ఎప్పుడు పుట్టినాయో తెలుసా మీకు?
అబ్బా అవునండి, నేను మీకు కాల్ చేశాను.
మీకు బేసిక్ నాలెడ్జ్ లేదు సార్, మతాల గురించి ఒక ఐడియా లేదు మీకు.
అదే సార్, మీకు ఒక మాట చెప్పనా, మీరు మామూలుగా నేను ఇప్పుడు కాల్ చేశాను అంటేనే ఊరికనే కాల్ చేయను కదా, ఉత్తినే ఏదో పనికి
చెప్పండి. మీరు సార్ ఇప్పుడు మీకు పొద్దుపోగాలు చేశారు, నాకు అనవసరం సార్. నా కాన్సెప్ట్ ఏంది, అన్ని మతాల్లో హిందూ మతం గొప్పది, హిందూ గ్రంథాలు గొప్పవని నమ్ముతాను. ఎందుకంటే రీజన్ చెప్తాను, ఊరికే మాట స్టేట్మెంట్ ఇవ్వటం కాదు.
మరి మిగతా మతాలు సార్ అంటే మామూలు మన ఇంటి
అవి మొన్న ఈ మధ్య పుట్టినవి సార్, మొన్న ఈ మధ్య పుట్టినవి
ప్రపంచంలో సంగతి చెప్తున్నాను నీకు. మన
ప్రపంచంలో సార్. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయి చెప్పండి? పోనీ
వరల్డ్ వైడ్లో
ఎన్ని మతాలు ఉన్నాయి చెప్పండి
మామూలు
సార్? ప్రపంచ వైద్యగా ఎన్ని మతాలు ఉన్నాయి? నేను మీరు తెలియకపోతే నేను చెప్తాను.
ఇప్పుడు మీరు చెప్పండి ఒకసారి.
4500 మతాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా.
మొత్తం 95% ఎక్కడ ఉందండి? ఏ మతం ఉంది?
95% ఏం లేదు సార్. క్రిస్టియానిటీలో వచ్చేసి ప్రపంచంలో 150 కోట్లు ఏమైనా క్యాథలిక్లు ఉన్నారు. ఒక 100 కోట్ల మంది.
అలా కాదు సార్, ఇప్పుడు 100
ఏంటండి సార్, మీరు అడిగారు నన్ను చెప్పండి, మీకు ఇన్ఫర్మేషన్ ఏమీ తెలవదు మీకు.
చెప్పండి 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 వింటాను, నేను తెలుసుకుంటాను.
మీరు కాల్ చేశారు, నన్ను చెప్పనండి. క్రిస్టియానిటీలో రెండు రకాలు ఉన్నాయి, క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్లు.
రోమన్ క్యాథలిక్ ప్రొటెస్టెంటా? ఓకే రైట్ చెప్పండి.
ప్రొటెస్టెంట్ క్యాథలిక్లు వచ్చేసి 73 పుస్తకాలు నమ్ముతారు.
ఓకే
ప్రొటెస్టెంట్లు వచ్చేసి 66 పుస్తకాలు నమ్ముతారు బైబిల్లో.
ఓకే రైట్.
వీళ్ళందరూ క్యాథలిక్లు అంటే మేరీని కూడా దేవతగా పూజించే వాళ్ళు ఉంటారు దీంట్లో.
అప్పుడు అది వదిలేసండి, మీరు మిగతా చెప్పండి నాకు.
అది చెప్తున్నాను ఏంటి సార్ మీకు మొత్తం చరిత్ర చెప్తాను నేనండి. దీంట్లో క్యాథలిక్లు సింపుల్గా చెప్తున్నాను సార్.
సింపుల్గా చెప్పండి, అంటే ఎక్కువ సింపుల్గా చెప్పండి.
క్యాథలిక్లు అంటే 150 130 కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా.
రైట్
ప్రొటెస్టెంట్లు వచ్చేసి 100 కోట్ల మంది ఉన్నారు.
రైట్
హిందువులు వచ్చేసి 80 కోట్ల మంది ఉన్నారు.
రైట్.
ఇప్పుడు ఏంటి మీ డౌట్ దీంట్లో?
నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎన్ని మతాలు ఉన్నాయని చెప్పారు మనకి? 4000.
4600 మతాలు ఉన్నాయి.
మరి 4600 మతాలని విమర్శించకుండా ఇక్కడ ఎందుకు పడ్డారు? ఈ దీని మీద ఎందుకు పడ్డారు?
వీళ్ళు మత ప్రచారం చేస్తున్నారు కాబట్టి.
ఎవరు చేస్తున్నారు?
అంటే మీరు చేపించున్నాను నేను మత ప్రచారం. మా పాస్టర్ గారు ఉన్నారు, ఒక ఆయన కలుపుతాను.
నన్ను అనొద్దు, నన్ను అనొద్దు, నన్ను వదిలేసండి.
మీరు ఇప్పుడు
నేను నాస్తికుడిని అండి. మీకు డౌట్ క్లియర్ చేసుకున్న మాత్రం మీకు కాల్ చేశాను.
ఓకే సార్, ఓకే సార్, మీరు
మీరు తిట్టుకున్నా మీ ఇష్టం, ఎలా చేసుకున్నా నాకు అనవసరం.
కాదు కాదండి, ఇప్పుడు మీరు క్రిస్టియన్ కాదండి నేను నమ్ముతున్నాను.
నేను ఇప్పుడు నేను క్రిస్టియన్ అంటే వచ్చేసారి చిన్న మాట
ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు మత ప్రచారం
నా మాట వినండి. మా నాన్న నా మాట వింటారా? ఇప్పుడు నేను మాట విన్నాను.
చెప్పండి.
మా నాన్న బ్రాహ్మణ్, మీకు ఒక మాట వింటా, మాట చెప్తాను వినండి. నేను క్లారిటీ కోసం మాత్రమే మీకు కాల్ చేశాను. ఇప్పుడు మీకు డిబేట్ కోసం కాదు.
ఓకే అండి, ఓకే. మత ప్రచారం లేదని మీరు ఎట్లా చెప్తారు?
డిబేట్ కోసం చెప్పుకుంటే
నాకు అదే, మీరు మత ప్రచారం లేదన్నారు, నేను ఉందని నిరూపిస్తా పాస్టర్ గారి చేత మాట్లాడిచ్చి.
ఎవరు పాస్టర్ గారు అంతా మనీ మైండ్ అండి, మీకు తెలీదు.
మాయే ఏంటది?
పాస్టర్ గారు అంతా మనీ మైండెడ్. వాళ్ళు బతుకు ఎవరు చెప్పడం, నేను చూస్తున్నాను కదా, నేను చూస్తూనే ఉన్నాను.
ఎవరు చెప్పారు మీకు?
కానీ అంటే నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు ఆరని ఎందుకు అంటే ఒక మాట, నాకన్నా పెద్దోడు అవ్వచ్చు, నాకు చిన్న అవసరం అనవసరం. అయితే ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే 4500 మతాలు ఉన్నాయి కదా, అందులో దీన్ని ఎందుకు విమర్శిస్తున్నారండి? ఈ ఎక్కువ మీతో
మత ప్రచారం చేస్తున్నారని చెప్పాను కదా ఆల్రెడీ.
మత ప్రచారం చేస్తారండి. ఇప్పుడు మత ప్రచారం చేస్తున్నారు, విమర్శించారు, ఓకే. మరి అలాగని మనలో ఉన్న దీన్ని మనం మంచి నిరూపించుకోవాలి కదా. అప్పుడు
ఏం మంచి నిరూపించాలి?
ఇప్పుడు మనం ఒకరు చెడ్డ, ఒకరు మన గురించి చెడ్డ అని చెప్పినప్పుడు మనం మంచి నిరూపించాలి. మరి మన దేవుళ్ళలో మన 4499లో మనం మంచోళ్ళని కొంతమంది నిరూపించుకుంటేనే కదా మనం మంచోళ్ళం అవుతాం. ఇప్పుడు మనం
మీరు అడగాలి కదా, మీరు అడిగితే నేను నిరూపిస్తాను, అడగకుండా నేను ఎందుకు నిరూపిస్తాను?
నాకు నేను మామూలుగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పిన హిందూ మతంలో
అదే సార్, ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏందా మీ హిందూ మతంలో గొప్పతనం ఏందన్నాడు అనుకో, నేను చెప్తాను.
చెప్పండి సార్ నాకు ఇప్పుడు చెప్పండి ఒకసారి, హిందూ మతంలో ఏం గొప్పతనం ఏముంది అనుకుంటున్నారు మీరు?
మీకు ఎందుకు చెప్పాలి నేను?
మీరు కదా కదా మరి అలాంటప్పుడు
ఇప్పుడు మీరు హిందువా మీ నాన్నగారు హిందువా కాదా?
మరి నేను అందుకే నేను మాట్లాడలేదు ఎక్కువ.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీ నాన్నగారు హిందువా కాదా?
ఇందాక నేను చూసావా
కాదు అడిగిందా, మీ నాన్నగారు హిందువా కాదా?
మరి మీ ఆన్సర్ చెప్తాను నేను. అబ్బా నేను క్లియర్
అయ్యో, మీరు ఫస్ట్ అని టక్కని చెప్పాలి నాకు ఇంతసేపు నా ఆన్సర్. మీ నాన్నగారు హిందువా కాదా? అవును కాదు అంతే, రెండే.
స్పష్టంగా చాలా క్లియర్గా మా తాత నుంచి చెప్తాను మీకు. నేను అందుకే మీకు అడిగాను.
అయ్యో, నేను అడిగింది మీ నాన్నగారు హిందువా కాదా, నాకు స్ట్రైట్కి సమాధానం కావాలా?
ఇప్పుడు మీరు ఒక్క నిమిషం, మీరు చిన్నది మీరు ఆగితే,
కాదండి, మీ నాన్నగారు హిందువా కాదా చెప్పండి ఫస్ట్, నాకు తర్వాత క్లారిటీకి వెళ్ళిపోదాం.
అయ్యా మీరు ఆగితే నేను చెప్పేస్తానంటుంటే మీరు ఆగట్లేదు.
చెప్పండి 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 చెప్పండి.
నేను మీకు అడిగింది అదే. అచ్చా మీరు మాట్లాడదు,
అయ్యో, మీ నాన్నగారు హిందువా కాదా ఫస్ట్ క్లారిటీ ఉండి తర్వాత వెళ్దాం మన టాపిక్కి.
మీకు
మీ నాన్నగారు హిందువా కాదా?
క్లారిటీ లేకుండా నేను
అవును కాదు, ఇప్పుడు రెండే సమాధానాలు అంతే.
నా క్లారిటీ లేకపోతే మీ జోడు తీసుకొట్టండి నాకు.
అయ్యో, ఫస్ట్ చెప్పండి సార్, అవునా కాదా చెప్పండి నాకేం.
మీ చెప్పు తీసిన
ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి లాంగ్, నాకు షార్ట్ క్వశ్చన్ అడిగా, నేను లాంగ్ ఆన్సర్ చెప్తా, నేను యాక్సెప్ట్ చేయను.
అరే
అవునా కాదా అంతే, that's all.
మీకు
లేదు క్రిస్టియన్, లేదు ముస్లిం, that's all అంతే.
అచ్చా మీరు నా బాధ మీరు వినట్లేదు. నేను మీకు ఒక్క నిమిషం మీరు
కాదు కాదు, నేను అడిగినప్పుడు నాకు కాదండి, ఒక్క నిమిషం, మీ పేరు కూడా తెలీదు. నేను అడిగినప్పుడు నాకు సూటికి సమాధానం కావాలి.
మీకు సూటిగా నేను చెప్పకపోతే మీకు
మీ నాన్నగారు క్రిస్టియనా, ముస్లిమా, హిందువా?
సార్, మీకు గోపి గారు, మీకు నేను ఒక 2 నిమిషాలు వేరే డైలాగ్ చెప్పి మీకు చెప్పకపోతే మీకు మరి వినరు.
కాదండి, నాకు వద్దు సార్, ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి మీరు. మీ నాన్నగారు హిందువా కాదా?
అరే మీకు చెప్పింది నేను మరి వినరు కదా, నేను చెప్పింది వింటే కదా సార్ మీకు అర్థం అవుద్ది. అరే మీరు ఎంత
అవునా కాదా? నేను అడిగింది రెండే పాయింట్లు అండి. మీకు నచ్చింది చెప్తానంటే నేను యాక్సెప్ట్ చేయను.
అబ్బా మీకు చెప్తుంది కరెక్ట్ ఆన్సర్ రాకపోతే అప్పుడు అడగండి అంటే అరే
నాకు వద్దండి, నాకు ఎస్ఆర్ నో చెప్పండి చాలు.
మీకు అర్థం అవదు.
నేను ఇప్పుడు నా దగ్గర నుంచి మీకు కాదు కాదు ఒక్క నిమిషం, నా దగ్గర నుంచి మీకు కరెక్ట్ సమాధానాలు వస్తున్నాయా రావట్లేదు?
ఇప్పుడు ఎస్ అని ఉండు, నేను నో అనేస్తాను.
అలా మీ దగ్గర నుంచి నాకు ఎందుకు రాదు?
అలా కాదు, నేను నో అనేస్తాను. అలా నా బాధని మీకు ఉండండి చిచి రండి మనసాక్షి మా నాన్న హిందువే, మీకు చెప్తుంటే మీకు అర్థమవుతుంది కదా.
ఓకే రైట్, ఓకే, that's all, అయిపోయింది. ఇంకా మీ నాన్నగారు హిందువు కాదు.
మీకు చెప్తుంది
అయ్యో, మళ్ళీ నో అన్నారు, మళ్ళీ హిందూ. ఇప్పుడు మీ నాన్నగారు హిందువు అన్నారు కదా, నా ప్రశ్న ఏంటంటే మీ నాన్నగారు ఈ ప్రశ్న నాకేసిన ప్రశ్న మీ నాన్నగారికి ఎందుకు వేయలేదు?
నా బాధ
ఇది నేను అడుగుతున్న క్వశ్చన్.
నేను పూర్తిగా ఒక మాట చెప్పి నాకు వింటే నా బాధ మీకు అర్థం అవుద్ది. నేను ఇప్పుడు నేను ఏదో మీకు అడిగేసి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టేసి మాట్లాడేసి పెట్టేసి వ్యక్తిని కాదు.
సరే చెప్పండి. ఇబ్బంది ఏమీ లేదు, నన్ను అడిగే ప్రశ్న మీ తల్లిదండ్రులు అడిగితే సరిపోయేది కదా అంటున్నా సింపుల్గా, నేనేమనలేదు.
మా ఫాదర్ ఎక్స్పైర్ మొన్న 2019
ఉమ్,
నేను మీకు ఏం అడిగానంటే యాక్చువల్గా మా ఫాదర్ is Brahmin.
ఉమ్, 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 ఉమ్.
నాకు మా తల్లిదండ్రులు పుట్టు పూర్వోత్తరాలన్నీ హిందూ పుట్టుక నుంచి వచ్చినవే. మన ఇండియాలో పుట్టామంటే అంత హిందూసే.
ఆ, ఆ. ఉమ్, ఉమ్,
నా పేరు ప్రసన్న కుమారు.
ఉమ్.
ప్రసన్న కుమారు.
ఇప్పుడు మీ నాన్నగారిని అడగలేదా మరి? నన్ను అడిగిన డౌట్?
మా నాన్నగారు బ్రాహ్మణు.
అయ్యో కాదు సార్, నీ క్యాస్ట్ గురించి అడగలేదండి. ఇప్పుడు హిందూ గ్రంథాల్లో మంచి ఉందని మీ నాన్న హిందూగా పుట్టాం కదా మనం, మన గ్రంథాల్లో ఏం మంచి ఉందని అడగలేదా మీరు ఎప్పుడు?
అదే చెప్తా, అదే మీకు చెప్తున్నాను, మీరు వినట్లేదు ఇందాక నుంచి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మా నాన్నగారు మా అమ్మగారిని చేసుకున్నాక మమ్మల్ని చిన్నప్పుడు వదిలేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతను తను వెళ్ళిపోయాడు. తను బ్రాహ్మణు, మా అమ్మగారు ఎస్సీ. వాళ్ళు కూడా మా అమ్మగారు కూడా హిందూసే.
ఉమ్, ఉమ్.
అవన్నీ అంటే మీకు చెప్తుంటే మరి మీరే అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు క్యాస్ట్ల గురించి నాకు అనవసరం సార్.
అయితే అది పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు
క్యాస్ట్లు మనకు అనవసరం.
కానీ మా ఫాదర్ బ్రాహ్మణ్, కానీ మొదటి నుంచి మేము మా అమ్మగారు పెరిగాం కాబట్టి మరి మాకు ఇప్పుడు అమ్మమ్మల ఇది నుంచి అంటే తాతయ్యలు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు కదండి.
ఉమ్, ఉమ్. అవునండి, అవును.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మనకి ఏ మతం చెప్తే అదే మనకు గొప్ప అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
నాకు ఇప్పటికీ మీతో డిబేట్ చేయడానికి కాదు, నాకు అనుమానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను మా నాన్న దగ్గర ఉండుంటే నేను అటువైపు వెళ్తున్నాను.
ఉమ్,
ఏంటి మా నాన్న ఫలానా ఇది, మా ఫలానా బ్రహ్మ విష్ణు సంథింగ్ మహేశ్వర, మా అమ్మగారు బతికే ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్. మీ అమ్మగారు బతికే ఉన్నారా? ఆహా, ఓకే. చెప్పండి.
మా అమ్మ తరపు వాళ్ళందరూ క్రిస్టియన్స్ అండి.
ఉహుం,
నాన్న తరపు వాళ్ళు వచ్చేసి నాన్న బ్రాహ్మణ్, అమ్మని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఉమ్.
సంథింగ్ చేసుకున్నాక కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల గొడవలు వచ్చినాయి.
అదే గొడవలు వచ్చి విడిపోయారులేండి ఇంకా.
గొడవలు వచ్చి నాన్న అమ్మని విడిచిపెట్టేయడం, సంథింగ్ మేము విడిపోవడం, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరగడము,
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను చెల్లి పెరగడము, తర్వాత మళ్ళీ నాన్న కలవడము, మళ్ళీ నాన్న ఈ మధ్య రీసెంట్గా 2019లో చనిపోవడము,
ఉమ్,
చదవడం అవన్నీ జరిగినాయి. అంటే నాకు ఇప్పటికి మీరు డిబేట్ పెట్టుకుని నేను కాల్ చేయలేదు.
ఉమ్, ఉమ్.
అసలు
డిబేట్ కాదండి, ఇప్పుడు మా బాధ ఏంటంటే అండి, తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం క్లారిటీ తీసుకున్న తర్వాతే మనం బజార్లోకి వచ్చి ప్రశ్నించడం మొదలు పెట్టాలి.
క్లారిటీ ఏంటంటే అసలు నిజంగా ఉన్నాడా
మన తల్లిదండ్రుల దగ్గర మన క్లారిటీ తీసుకోకుండా మనం వచ్చి వేరే వాళ్ళని ప్రశ్నిస్తే అది ఎంత మటుకు కరెక్ట్ అది?
సార్? నాకు మాట
ఉమ్. చెప్పండి.
బాధ అనిపించి చేశాను. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అని. అసలు నిజమా?
ఆ.
ఇప్పుడు చూస్తే మా నాన్న చూస్తే బ్రాహ్మణు,
ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే మిమ్మల్ని ఉన్నాడని మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు కదా సార్. మీరు లాజిక్ ఆలోచించండి.
అదే అంటున్నాను. నేను చర్చికి వెళ్తున్నాను,
ఉన్నాడు లేడని చెప్పి మీరు నన్ను నిరూపించుకోవాల్సిన అవసరం, మీరు నాకు చెప్పి ఏమంటే లేడంటే మన ఇద్దరం వాదులాడుకోవటం వల్ల ఉపయోగం లేదు.
అదే అంటున్నాను సార్, అదే అంటున్నాను గోపి గారు.
నాస్తికులతో మాకు సంబంధం లేదండి.
ఇవన్నీ చూసి అదే సార్, అలా కాదు, నేను నాస్తికుని చెప్పను.
ఉమ్.
నాకు 31 years అండి.
ఉమ్, ఉమ్.
నాకు ఇవన్నీ చూసి
పెళ్ళయిందా అండి?
మ్యారేజ్ అవ్వలేదండి ఇంకా. అంటే మా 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 సిస్టర్కి ఇంకా మ్యారేజ్ కాలేదు. నేను కొంచెం సంథింగ్ వచ్చాను, కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం మా మరదలు చేసుకోమన్నారు కానీ అంటే మ్యారేజ్ అవ్వలేదు మీన్స్ అవ్వలేదంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేసుకోలేదు.
ఓకే ఓకే.
అది అవుద్ది. మా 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 మాయ్యల పాప ఉంది, తను కొంచెం ఎడ్యుకేషన్ పర్పస్లో ఉంది. అది అయినాక ఏదో చూద్దాం. కానీ అసలు నిజంగా అనిపిస్తే ఇప్పుడు అమ్మ చూస్తే అలాగా, నాన్న చూస్తే అలాగా, అసలు నిజంగా ఎవరు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, అసలు నిజంగా ఉన్నారా, నిజంగా లేరా? కొంతమంది సార్ ఇప్పుడు ఒక మాట, మీరు నా మాట ఆలోచించండి, మీరు నమ్మరు. ఇంకోటి అంటాడు పాస్టర్ వచ్చాడు మొన్న ఏదో ప్రసాద్ సంథింగ్ ఎవరండి, రెడ్డి ఇంటర్వ్యూ తీసుకున్నాడు, ఆయన పేరు సిటి రెడ్డి ఏదో సంథింగ్. ఆయన తీసుకుని అంటాడు, ఆయన అంటాడు మతం గొప్ప, నేను ఇండి ప్రసాదం తింటాను, ఇది తింటాను అది తింటాను అంటే ఉత్తినే అవన్నీ ఉత్తివే. ఎవడు తిండు, ఎవడు తిండు, ఉత్తినే పైకి వీళ్ళు ఇంటర్వ్యూలో నటిస్తారు అంతే. తెలుసా మీకు?
తెలీదండి, నాకు అసలు ఐడియా లేదండి.
చాలా మంది ఇంటర్వ్యూలో చాలా మంది పాస్టర్ దగ్గర తీసుకొస్తే వాళ్ళు అంటారు, మేము ఎందుకు తినాం, హిందూ ప్రసాదం తింటాము, నైవేద్యం తింటాము, ఎందుకు తినాము ఏదో అంటారు. కానీ అవన్నీ ఉత్తివేనండి, పైకి వచ్చినాక తినొద్దు అదే చెప్తారు వాళ్ళు.
అవునవును, ఐడియా ఉంది నాకు.
అచ్చత పైకి నటిస్తారు అంతే, అక్కడ కూడా నిజాయితీ ఉండదు. ఎందుకంటే మన ఛానల్ పలానా పలానా ఒక ఛానల్లో మనము లైవ్లో కెమెరాస్ పెట్టి చెప్తే వాళ్ళని ఎక్కడ ఇది చేసుకుంటారని ట్రోల్స్ చేస్తారని చెప్పరు వాళ్ళు.
అవునవును,
పైకి నటిస్తారు. కానీ ఆ నటనే జరుగుతుంది. ఎక్కడ చూస్తున్నాను నేను నటన నటన నటన. ఒక ఈ మధ్యన ఒక ముని ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఏమంటాడంటే మన చేతి రేఖల గురించి మీరేమంటారు సార్ అంటే ఒక ఆవిడ అడిగింది ఇంటర్వ్యూలో. అడిగితే ఆయన అన్నాడు, అమ్మ మన పుట్టుకతో ఇలా మన చేయిని ముడుచుకొని పుడతాం మనము అమ్మ కడుపులో, వాటి వల్ల అవి పుడతాయి. అది నిజమే కదండి, నిజమే కదా. మనం ఇలాగ ఫింగర్స్ ఇవన్నీ మన పిడికిలు బిగించుకొని పుడతాం కదా, మనం అమ్మ కడుపులో ఉంటాం కదా.
అవును,
మన చేతి రేఖలు అన్నీ ఇది చేస్తారు, అవి వాడి భవిష్యత్తు బాగుంటే మన రేఖలు ఎవరు చెప్తాడు అని చెప్పాడు ఆయన. ఇవన్నీ చూసి మరి అసలు ఎవరు నమ్మాలో అర్థం అవట్లే.
అంటే నాకు ఒక ప్రశ్న అండి, మీరు కష్టపడి బతకదలుచుకున్నారా, వీటి గురించి ఆలోచించి జీవితాన్ని నాశనం చేయదలుచుకున్నారా?
చెప్పండి. నిజమే, నవ్వు వస్తుందండి వీటి గురించి ఆలోచిస్తే నవ్వు వస్తుంది నాకు.
మరి అందుకే సార్ ఇవన్నీ ఏంటంటే కొద్దిగా లోతుగా అంశాలు తెలిసినప్పుడే దీని మీద ఈ స్టడీ చేసి మనం మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు
అవును సార్,
అసలు పైన పైన తలా తోక లేదా, ఆ రెండింటికి అసలు మీకు తెలియనే తెలియదు. వీటిలో ఏలు పెట్టి ఎందుకు మీ జీవితాన్ని నాశనం
నిజ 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 నిజమే నిజమే నిజమేనండి, నిజమే, నాకు తెలీదు.
కష్టపడి పని చేసుకోండి సార్. ఉద్యోగం ఏం చేస్తున్నారు?
నేను నాది బీపీడీ అయిందండి. నేను డ్రిల్ మాస్టర్ ట్రైనింగ్ అయ్యాను ఆల్రెడీ. నేను ఇప్పుడు దానికి కోచింగ్కి వెళ్తున్నాను.
అయ్యే చక్కగా ఉద్యోగం చేసుకొని బాగా మంచి ఉద్యోగంలో స్థిరపడిన వీటి గురించి ఆలోచించండి. వీటిలో మంచి చెడు చదవండి. చదివిన తర్వాత రామాయణం ఏం చెప్పింది, భగవద్గీత ఏం చదివింది, ఖురాన్ ఏం చెప్పింది, బైబిల్ ఏం చెప్పింది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు మా బోర్డులో ప్రశ్నలు అడిగితే మేము కరెక్ట్గా సమాధానం మీకు అర్థం అవుతాయి. మీకు అసలు ఏం తెలియకుండా ఇప్పుడు నేను సమాధానం చెప్పాను అనుకోండి, పలానా శ్లోకం భగవద్గీతలో ఇలా ఉందని చెప్పాను అనుకో, పలానా ఖురాన్లో ఇలా కాదు కాదు వినండి సార్, ఇప్పుడు
గోపి గారు, గోపి గారు, అవి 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 చదివి ఓపిక లేదు సార్, అవి చదివి ఓపిక లేదండి.
ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనియండి.
మరి ఇంకా
ఇప్పుడు భగవద్గీతలో ఏముందో నేను చెప్తా, ఖురాన్లో ఉంది చెప్తా, ఏం చెడు ఉందో, లేదా భగవద్గీతలో ఏం మంచిది, లేదా బైబిల్ ఏం చెడు ఉందో నేను చెప్తా.
చెప్పండి. ఏదైనా మనకి ఒకరికి ఇతరులకి మంచి మంచి చేయండి, అపకారం చేయదని చెప్తారు కదా సార్.
అంటే అదే ఇప్పుడు అదే దాంట్లో చాలా ఉంది సార్ లొసుగు, మీకు అదే అర్థం కాదు. మీరు ఏమనుకుంటారంటే మంచి చెడు చూస్తారు, ఇంకా దాంట్లో బొచ్చెడు ఉంటే అసలు మంచి అంటే ఏంది, చెడు మీకు తెలియదు అసలు. ఇప్పుడు మంచి చెడు అన్నారు, అది తెలుసా? మంచి చెడు తెలుసా మీకు? మీరు అనుకుంటారు నాకు తెలుసా, నేను క్వశ్చన్ అడుగుతాను చెప్పండి.
చెప్పండి, అడగండి
మంచి చెడు అంటే ఏంటండి?
సార్.
రెండు కాదు కాదు, ఒక నిమిషం.
మనం మన మన గురించి చెప్పండి.
మంచి చెడులో రకాలు ఉన్నాయండి.
అవునండి.
ఇప్పుడు రెండింటిని కూడా పక్క పెట్టే మంచి చెడు అనే పదం వాడినప్పుడు మంచిలోంచి చెడులోంచి మంచి నేర్చుకోవాలనే సామెత ఉంది ఒకటి, తెలుసా మీకు అది?
అవును, కీడించి మేలంచాలి అంటారు.
కీడించి మేలించడం కాదండి, మంచి చెడు నుంచి మంచి నేర్చుకోవాలంటారు. ఎలా అని చెప్పండి మీరు?
లేదు సార్, నాకు తెలియదు సార్ అంత.
మరి అది మీకు ఏమి ఐడియాలు ఇస్తారు? ఇప్పుడు మీ బోర్డు వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేసి నా టైం వేస్ట్ చేసుకోవడం అంతే కదా. నేను చెప్తాను ఏనండి సార్, చెడు నుంచి మంచి ఏం నేర్చుకోవాలంటే మనం రావణాసురుడు అనే రాక్షసుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళాడు, ఎత్తుకెళ్ళటం వల్ల వాడు చనిపోయాడు.
చెప్పండి.
దీని అర్థం ఏంటి?
అవును సార్, అవును.
చెడు నుంచి మనం మంచి నేర్చుకున్నాం. చెడు అంటే ఏంటి? ఒక స్త్రీని మనం ఎత్తుకెళ్ళాం, ఎత్తుకెళ్ళినప్పుడు చచ్చిపోయింది, చంపేశాడు రాముడు వచ్చి.
ఒక పరాయి భార్యని మనం పరాయి భార్యని మనం ఆశించకూడదు.
అక్కడ జరిగింది చెడు, కానీ దాని నుంచి మనం మంచి నేర్చుకున్నామా లేదా?
అవునండి, అవును.
చెడు మంచి అనే పదాలు రెండు పక్క పక్కన పెట్టాలంటే ఇలాంటి సందర్భాల్లో పెట్టాలి. పూర్తిగా చెడు వేరు, వాడు ఒక ఆవిడని చంపేశాడు, అది చెడు, దాని నుంచి మనం మంచి నేర్చుకోవడానికి ఏమీ లేదు.
అవునండి, అవును, అంతే.
వాడే ఒక అన్నదానం చేశాడు 100 మందికి, అది మంచి, దాని గురించి చెడు ఏం నేర్చుకోవడానికి లేదు.
అవునండి, అవును,
రెండు పక్క పక్కన మంచి చెడు అని పెట్టినప్పుడు ఇలాంటి ఉదాహరణలు మనకు అవసరం అండి. అందుకే మంచి చెడు అనే పదాలు పక్క పక్క వాడినప్పుడు మంచి చెడు నుంచి మంచి నేర్చుకోవాలి అని చెప్తారు.
అవును,
అందుకనే మంచి నుంచి చెడు నేర్చుకోవటం ఉండదండి, చెడు నుంచి మంచి నేర్చుకుంటాం.
అవును, అవును. గోపి గారు, ఈరోజు కూడా మీకు కాల్ చేసిన దానికి అర్థం ఏంటంటే, నాకు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నాను నేను. అసలు ఏంటిది, అసలు ఎవడ్రా బాబు దేవుడు, ఎవడ్రా మనకు మంచి చేస్తాడు, ఏటి ప్రకృతి ఏంటి అసలు?
ఏంటి కాదు సార్ ఇప్పుడు
ఇతను మీరు చెప్తారు పలానా ఇదని, ఇంకోటి చెప్తాడు.
సార్ నేను మీకు ఒక మాట చెప్తానండి. నేను నమ్మిన హిందూ గ్రంథం ప్రకారం వాడు నాస్తికు, మీరు నాస్తికులు, మీరు మంచిగా మంచి
లేదండి, లేదు లేదు, నాస్తికుడు కాదండి, లేదు. మరి ఆ మాట అన్నాను కానీ ఇప్పుడు అమ్మ చెప్పారు, ఒరే నువ్వు గుడికి చర్చికి వెళ్ళు అంటే నేను వెళ్ళాలి మరి, తప్పదు, ఎందుకంటే మా అమ్మ చెప్పారు కాబట్టి.
కాదు కాదు, ఒక్క నిమిషం సార్, సార్ మీ సంగతి కాదులేండి.
నేను నమ్మిన గ్రంథం ఏంటంటే, మీ గ్రంథం గురించి కూడా చెప్తా, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఈ హిందూ ధర్మం ఏం చెప్పిందంటే, వాడు నాస్తికుడైనా ఎవడైనా సరే, వాడు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా, వాడు నిజంగా నిజాయితీగా మంచిగా బతికితే ఎవడికి అపకారం చేయకుండా హిందూ గ్రంథాల ప్రకారం వాడు స్వర్గానికి వెళ్ళిపోతాడండి.
చెప్పండి చెప్పండి. అవునండి అవును.
వాడు క్రిస్టియన్ అయినా యేసుని పూజించని, యెహోవాను పూజించని,
ఎవరవని అన్ని మతాన్ని పూజించని.
అల్లా అని పూజించుకొని వాడు నిజాయితీగా మంచిగా ధర్మంగా బతికితే వాడు స్వర్గానికి వెళ్ళిపోతాడు, మా గ్రంథం చెప్పింది.
Very good.
కానీ బైబిల్ ఏం చెప్పిందంటే, యేసును నమ్మి రక్షకుడుగా అంగీకరిస్తే మాత్రం నీకు స్వర్గం.
స్వర్గం అదే కదా.
నువ్వు 10 మంది కాదు కాదు వినండి సార్, మీరు 10 మంది 10 దొంగతనాలు చేయి, 10 రేపులు చేయి, 10 మర్డర్లు చేయి, ఏదైనా చేయి, నువ్వు యేసుని నమ్ముకున్న తర్వాత యేసుని నమ్ముకుంటే ఆ పాపాలను క్షమించబడతాయి.
చెప్పండి సార్.
ఆయన నమ్ముకుంటే నీకు స్వర్గం వస్తుంది.
అది అది నిజమే. అది
ఓకే, నెక్స్ట్ వినండి, ఇంకా ఖురాన్ గురించి చెప్తాను. మీరు అన్నిటి గురించి అడిగారు కదా, ఖురాన్ ఏం చెప్తుందంటే, మన మతంలోకి రాని వాడిని చంపేసేయి.
చెప్పండి చెప్పండి. వాళ్ళు ఫుల్ ఇది కమర్షియల్ కమర్షియల్.
నీకు చంపిన తర్వాత నీకేంటి, 72 మంది కన్యలు నీకు స్వర్గంలో ఉంటారు రెడీగా.
వాళ్ళు స్వర్గం అంటే నేను విన్నానండి. స్వర్గం అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మంచి కన్ని పిల్లలతో ఎంజాయ్ చేయడం.
రైట్ సార్, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఏ గ్రంథం గొప్పది ఇప్పుడు మీ దృష్టిలో చెప్పండి.
ఈ ఇప్పటికీ నాకు మీరు చెప్పినాక కూడా వెంటనే మీ మాట అనేస్తే నేను వెంటనే మీకు సపోర్ట్ అది కాదు, నేను విన్నది చెప్పాను.
అంటే ఇప్పుడు నాకు సపోర్ట్ చేయమని కాదు సార్, ఏ గ్రంథం మంచి చెప్పింది మనకి అన్ని, వాడు ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా వాడు మంచిగా బతికి స్వర్గానికి వెళ్తాడు.
ఇప్పుడు మామూలు మీరు చెప్పిన దానికి
సర్వే జనా సుఖినో భవంతు, అందరు జనాలు సుఖంగా ఉండాలి, అందరు జనాలు క్షేమంగా ఉండాలి మొక్కుకున్న ప్రతి వాడు కూడా అంటాడు సర్వే జనా సుఖినో భవంతు అంటాడు.
వెళ్తాడు స్వర్గంకి వెళ్ళినాక ఇక్కడ ఖురాన్ చెప్పింది
అదే కాదు భగవద్గీతలో ఇంకోటి ఏం చెప్పాడు తెలుసా? సర్వ ప్రాణుల పట్ల దయ కలిగి ఉండమన్నాడు.
అంతే కదా,
ఒక సర్వ ప్రాణులు అంటే ఏంటి?
అంతే కదండి.
చెట్టు, పుట్ట, ఆవు, జంతువులు, అన్ని జంతువులు, పురుగులు.
పొట్ట పురుగు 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 పొట్ట అన్నీ.
కానీ బైబిల్ ఏం చెప్పింది? నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించని మాట ఒక్కటి మాత్రమే చెప్పింది. ఖురాన్ ఏం చెప్పింది?
అవును
నీ ముస్లిం మాత్రం నువ్వు గౌరవించమని చెప్పింది.
అవును, వాళ్ళంతా కమర్షియల్ చంపారే.
అదే సార్, ఇప్పుడు దీన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి, మంచి చెడు ఏదో మీరు నిర్ణయించుకోవాలి. కానీ నేను చెప్పేసి మీకు లేదు నాకు డౌట్ ఉందని మీరు చెప్పింది నమ్మలేదు అనుకోండి, ఎవరికైనా కనుక్కోండి.
అదే
మా గ్రంథాలు మీరు ఏదైనా పూజారి దగ్గరికి వెళ్ళి, అయ్యా వాడు ముస్లిం, వాడు క్రిస్టియను, వాడు మంచి కాదు, వాడు మంచిగా బతుకుతున్నాడు అయ్యా ముస్లిం క్రిస్టియను, మీ గ్రంథాల ప్రకారం వాడు ఎక్కడికి వెళ్తాడు అని అడిగి చూడండి, వాడు చెప్తాడు మీకు.
లేదు మరి నేను లేదండి, నేను ఎవరికి లేక మీకు అడిగాను. అది అయితే అవునండి. ఇప్పుడు మనకి దేవుడు అనేవాడు ప్రతి మతంలో ఎవరికాళ్ళు గొప్ప కదండి. అంటే మీకు మాట అడిగాను కానీ ఇప్పుడు ప్రతి మతంలో ఇప్పుడు దేవుడు అనేవాడు ఈ మన యుగంలోన ఇప్పుడు రాముడు అవనియండి, కృష్ణుడు అవనండి, మన దేవుళ్ళు అంటే మన మనుషుల్లో కలిసి ఉన్నారు వాళ్ళు ఒక యుగంలో. మరి మరి ఇప్పుడు వాళ్ళు ఎలాగా ఉద్భవించారు, వాళ్ళు ఎలాగా ఇదయ్యారు, మనతో పాటు కలిశారు. ఇప్పుడు ఇప్పుడు దేవుడికి అవును సార్, ఇప్పుడు చిన్న మాట, శివుడాజ్ఞ లేనిదే చీమ కుట్టదు అంటారు ఒక మాట.
ఎవరు సామెతలు అండి, అవి నిజం కాదండి.
అలా కాదండి. మరి అవునండి, మన సృష్టి ధర్మం ఎలా జరుగుతుంది? మన క్యాల్కులేషన్ అంతా, మన గమ్యము గమనము, మన క్యాల్కులేషను.
ఓరి బాబోయ్ సార్, నాకు ఇప్పుడు చెప్పే ఏం కాదు కాదు, ఒక్క నిమిషం అండి. ఇవన్నీ యాక్చువల్ నాకు చెప్పే టైం లేదండి, కొంచెం బయట ఉన్నాను. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడదాంలే సార్.
సరే సరేనండి, సరే పెట్టమంటే పెట్టేస్తానా?
సరే సార్, సరే సార్, రైట్ రైట్.
అలాగే ఉంటాను సార్. రైట్.